ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న tv1 telugu news కు స్వాగతం.
మునగాల మండల ప్రజానీకానికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా డిసెంబర్ పద్నాలుగు జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఈ ప్రాంతంలో కమ్యూనిస్టు పార్టీ, సిపిఎం పార్టీ బలపరిచినటువంటి వ్యక్తులను గెలిపించినటువంటి ప్రజలకు విప్లవవందనాలు తెలియజేస్తూ, దేశంలో రాష్ట్రంలో మతోన్మాదం పెట్టిరిగిపోతూ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్న దాన్ని కూడా ప్రజలు గుర్తించాలి. లౌకికవాదాన్ని, భిన్నత్వంలో ఏకత్వంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ప్రశాంతమైన వాతావరణాన్ని ప్రజలకు అందించాల్సిన బాధ్యత అవసరం ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా tv1 ప్రేక్షకులకి నిత్యం ప్రజలతోని సంబంధాలతో ప్రజల కోసం పనిచేస్తూ ప్రజా ఉద్యమాలలో ముఖ్యమైనటువంటి సందర్భాలలో ప్రజలకు అందుబాటులో ఉంటున్నటువంటి tv1 ప్రేక్షకులకు ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.